భారతీయ జీవన విధానంలో విద్యార్జనకు చాలా పవిత్రత ఉంది. విద్య నేర్పే గురువు తనకున్న జ్ఞానాన్నంతా ధారపోస్తే తప్ప శిష్యుడికి విద్య లభించేది కాదు. బాల్యావస్థలో ఉన్న శిష్యుడు ఆ జ్ఞానాన్ని అందుకోవడానికి వెచ్చించాల్సినవి మూడు అంశాలు. 1 శరీరం, 2 సమయం, 3 ధనం. ఈ మూడింటిలో శిష్యుడు ఆధీనంలో ఉండేవి శరీరం, సమయం మాత్రమే. అతడికి ధనాన్ని మాత్రం తల్లిదండ్రులో సమాజమో ఇవ్వాల్సిందే. శరీరం, సమయం, ధనాలను వెచ్చించినా ఆనాటికి లభించేది శిష్యత్వం మాత్రమే. అప్పటికి లభించిన శిష్యత్వంతో గురువును ఒప్పించడమూ మెప్పించడమూ జరిగితేనే గురువు నుంచి విద్య లభించేది. శిష్యుడికి ఎప్పుడూ విద్య అనేది దానంగానే లభించేది. ఈనాటిలాగా అది హక్కు కాదు. తనకు లభించిన దాన్నే శిష్యుడు మహాప్రసాదమని కళ్లకద్దుకుని స్వీకరించేవాడు. ప్రాచీన వేదకాలంలో మన దేశంలో విద్యనందించడానికి గురువు తన శిష్యుడి నుంచి ప్రతిఫలం ఆశించడం జరిగేది కాదు. అది పొందడానికి అతడికి అర్హత ఉందా లేదా అని మాత్రమే పరిగణలోకి తీసుకోబడేది. శిష్యుడిలోని పట్టుదల, నేర్చుకోవాలనే తత్వం గమనించాకే గురువు విద్యను ప్రసాదించేవాడు. తను నేర్చుకున్న విద్యను ప్రదర్శించి గురువును సంతృప్తిపరిస్తేనే శిష్యుడు విద్యాభ్యాసం పూర్తయినట్లు. ఆనాటి నుంచే శిష్యుడనేవాడు సమాజంలోకి వెళ్లి సాంఘిక జీవనం గడపడానికి తగిన హంగులు ఏర్పరచుకుని ముందుకు సాగిపోయేవాడు. గురు శుశ్రూష ద్వారా విద్యలు నేర్చుకున్న శిష్యుడు గురువు నుంచి సెలవు తీసుకుని వెళ్లేటప్పుడు గురువుకు అతడి శక్త్యానుసారం తృణమో పణమో ఇవ్వడమనేది ఆచారమైంది. అది కూడా భవిష్యత్తు విద్యార్థుల కొరకే ఉపయోగపడేది. గురువులు నోరు తెరిచి అడగకపోయినా శిష్యులే తమకు నచ్చింది ఇచ్చి వెళ్లేవారు. మన భారతీయ సమాజంలో గురువు ఏమీ వద్దు అని చెప్పినా సతాయించి మరీ గురుదక్షిణ ఏం కావాలో చెప్పాల్సిందేనని పట్టుబట్టిన శిష్యులు కనబడతారే తప్ప నాకు ఇది ఇచ్చాకే వెళ్ళు అన్న గురువులు కనబడరు. గురుదక్షిణ స్వీకరించాల్సిందేనని పట్టుబట్టిన శిష్యుల శక్తి సామర్థ్యాలను పరీక్షించడానికి ఇంత గురుదక్షిణ కావాలని పరీక్ష పెట్టిన గురువులు మనకు కనబడతారు. తమకు శిష్యుల ద్వారా లభించిన గురు దక్షిణను శిష్యుల చేతికే అప్పగించి సమాజ కార్యం కోసం వినియోగించమని అడిగిన గురువులు మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తారు. ప్రాచీన భారతీయ పరంపర నుండే ఒక్కో నూలుపోగును ఎంచుకుని నూతన సమాజమనే వస్త్రాన్ని నేయబూనుకున్న ఆర్ఎస్ఎస్ సంస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్లో అనేక ఆదర్శాలతో పాటు గురువును ఎంపిక చేశారు. అయితే ఆ గురువుగా మానవ మాత్రుడు కాకుండా దేశ పరంపరకు సంకేతమైన భగవాధ్వజాన్ని ఎంచుకోవటం జరిగింది. ఆ కాషాయ ధ్వజ ఛాయల్లో సంఘ స్వయం సేవకులు సంస్కారాలు పొంది సమాజంలో మార్పుకు కృషి చేస్తున్నారు. తమ ముందు స్ఫూర్తి ప్రతీకగా నిలబడిన కాషాయ ధ్వజాన్నే గురువుగా స్వీకరించి గురుపూజ చేయటం జరుగుతుంది. ఆ గురువుకు పూజ చేయడమే కాక దానికి గురుదక్షిణ చెయ్యడము స్వయం సేవకులకు నేర్పారు డాక్టర్ హెడ్గేవార్.
సంఘలో గురుపూజ చేయడమంటే అది సమర్పణే. మొదటిది జీవన సమర్పణ, రెండవది సమయ సమర్పణ, మూడవది ధన సమర్పణ. సంఘ కార్యం చేయడానికి జీవనం, సమయం సమర్పణతో పాటు ధనము సమర్పణ చెయ్యాల్సిందే. అప్పుడు సంఘ కార్యం మరింత వేగంగా జరగడానికి సాధ్యమవుతుంది అనే భావన కలిగించడమే సంఘలో గురుపూజ చేసి గురువు ముందు స్వయంగా నిలుచుని గురుదక్షిణ ఇవ్వడంలోని ఉద్దేశం. పూజ అంటే పుష్పాలతో చేసేది, దక్షిణ అంటే డబ్బుతో చేయాల్సిన విషయమని స్పష్టమవుతుంది. గురువుకు పూజ చేయడంతో పాటు గురువును ఆర్థికంగా బలోపేతం చేసినప్పుడే సమాజం అన్ని రంగాల్లో ముందుకెళ్లడానికి ఆస్కారముంటుంది. అందుకే గురువుకు పూజతో పాటు గురుదక్షిణ ఇవ్వడమన్నది మన దేశంలో ఆచారంగా వచ్చింది. వ్యక్తిని సంస్కరించడంతో పాటు ఆ వ్యక్తిని తన సమాజం కోసం ఏదైనా చేయడానికి ప్రేరణ ఇచ్చేలా తయారు చేసిన సంఘ అదే ఆదర్శాన్ని స్వీకరించి సంఘలో గురువును, గురుపూజను, గురుదక్షిణను ప్రవేశపెట్టింది. స్వయం సేవకులకు సమర్పణను అలవాటు చేసింది. సంఘలో గురుపూజ చేయడమంటే తనను తాను సమర్పించుకోవడమే. సమర్పించుకోవడమన్న దానికి హద్దులేమీ లేవు. హద్దులు లేని సమర్పణ భావమే గురువుకు చేసే గురుపూజగా సంఘ భావించి గురుపూర్ణిమ రోజు కార్యక్రమం నిర్వహిస్తుంది. భగవాధ్వజమనే ప్రతీకను గురుస్థానంలో నిలుపుకుని రోజువారీగా పొందిన సంస్కారాలకు గాను మనమందరము ఆ గురువుకు పూజ చేద్దాం, గురుదక్షిణ సమర్పణ చేద్దాం.